గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సోదర సమానులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో గూడూరు ఆరో వార్డుకు సంబంధించినటువంటి యువత ఉత్సాహంతో ఉర్రూతలు పరుస్తూ ఈ రోజు మేమందరం కూడా యువతకి నిరంతరం సేవ చేస్తున్నటువంటి యువతే ఉన్నతమైన శిఖరాలకు ఎత్తాల ఎదగాల, ఈ దేశ భవిష్యత్తుకు పునాదులు వేయాలా అనే ఆలోచనతో ముందుకెళ్తున్నటువంటి మన సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మీరందరూ వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుటకు ఇచ్చేసినందుకు మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మైనార్టీ అధ్యక్షులైనటువంటి చాంద్ బాషా గారు, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పులుగు శ్రీనివాసరావు గారు, చిల్లకూరు మండల పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి గారు, రైతు కార్యదర్శి భాస్కర్ రెడ్డి గారు, అందరు కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ విచ్చేసిన మీకు అందరికీ స్వాగతం సుస్వాగతం ఒకసారి తెలియజేస్తూ మన ఎవరి కోసం ఈ పార్టీలో చేరుతున్నాం, ఎందుకోసం చేరుతున్నాం అనే మన ప్రీతమ నాయకుడైనటువంటి సునీల్ కుమార్ గారు మిమ్మల్ని ఉద్దేశించి సందేశిస్తారు.
ఎందువల్లంటే మన స్థానికుడు, మన మాజీ శాసనసభ్యులు.
సునీల్ కుమార్కి మద్దతు తెలుపుతూ మన అరుణ్ జ్యోతి నుంచి వచ్చిన యువత అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ఇదే ఉత్సాహంతో మనందరం పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మన సునీల్ కుమార్ గారిని ఎమ్మెల్యే చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి ముందుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గూడూరు పట్టణం నుంచి పెద్ద ఎత్తున యువత తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాలన్నా, తిరిగి ఈ రాష్ట్రంలో యువతకి భవిష్యత్తు నిలవాలన్నా తెలుగుదేశం పార్టీ మాత్రమే శరణ్యం. అది గుర్తించి మా ఇక్కడ గుర్తించి అందరూ మీరందరూ తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మీకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు లోకేష్ బాబు యువగళం పాదయాత్ర చూసి రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పుడు కూడా దాన్ని పూర్తి చేయడం జరిగింది. యువతకి స్ఫూర్తిదాయకంగా నిలవడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో మనం అంతా కూడా ఈ యొక్క దుర్మార్గమైన పాలన అంతమొందించడానికి సునీల్ అన్నని గూడూరు నియోజకవర్గంలో మనం అత్యధికంగా మెజార్టీతో మనం గెలిపించుకునే దానికి మీ యొక్క సహాయ సహకారాలు అందరూ గట్టిగా పనిచేసి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు కిరణ్ అన్న గారికి, మన మన నియోజకవర్గ ఇన్ఛార్జి సునీల్ అన్న గారికి, పులుసు అన్న గారికి, భాస్కర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఏకం చేసినటువంటి మా వాసుని
నన్ను నమ్మి ఇంతమంది వచ్చినందుకు మీరందరి కోసం మేమేం చేయడానికైనా రెడీగా ఉన్నాం. ఒకటి, మనం ఈ పార్టీలో చేరడానికి ముఖ్యమైన కారణం ఒకే ఒక వ్యక్తి, ఒకే ఒక్క అన్న సునీల్ అన్న కోసం ఈ పార్టీలో చేరడం. ఇంకోటి ఏంటంటే సునీల్ అన్నని ఎమ్మెల్యే చేయాలి, మన యువతని ముందుకు తీసుకుని వెళ్ళాలి. సునీల్ అన్న ఎమ్మెల్యే అయితే ఎన్ని పనులు చేస్తాడో మనందరికీ తెలుసు. మనందరం కళ్ళతో చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ సునీల్ అన్న ఎమ్మెల్యే చేయడానికి పోరాడదాం. మన ఇంట్లో వాళ్ళని మనము ప్రతి ఒక్కరూ కూడా సునీల్ అన్న వెనకాలే నడుద్దాం.
పెద్దలు తెలుగుదేశం పార్టీ అలా రండి. రాష్ట్ర నాయకులు నెలపల్లి భాస్కర్ రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిన కోరుతారు.
మన గూడూరు పట్టణంలో యువత ఐదు వందల మంది బాగా ఘనంగా కనపడతా ఉన్నారు జనాలంతా. యువత బ్రహ్మాండంగా ఈరోజు మన సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడం చాలా సంతోషం. మీరందరూ కూడా కష్టపడాలి, బాగా మీ మీ కుటుంబాల్లో అందరి చేత ఓట్లు వేయిస్తూ మన పక్కనున్న కుటుంబాల్లో కూడా అందరికీ ఇది చెప్పి మన భవిష్యత్తు చంద్రబాబు నాయుడు అనే ఒక ఉద్దేశంతో మన అత్యధిక మెజారిటీతో సునీల్ కుమార్ గారిని మనం గెలిపించాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి పెద్దలు శీలం కిరణ్ కుమార్ గారికి, పెద్దలు రాష్ట్ర కార్యదర్శి నెలపల్లి భాస్కర్ రెడ్డి గారికి, పట్టణాధ్యక్షులు పెద్దలు సోదరులు అన్న పుణ్యం శ్రీరన్న గారికి, చిల్లకూరు మండల పార్టీ అధ్యక్షులు సోదరులు వెంకటేశ్వర రెడ్డి గారికి, జిల్లా పార్లమెంట్ రైతు నియోజకవర్గ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీ ఏరియాలో తెలుగుదేశం పార్టీని భుజాల మీద మోస్తున్నటువంటి మా మళ్ళీ, మా శివ, మా సీను, మా మీరయ్య, అంటే మీకన్నా సీనియర్ వాళ్ళు, అలాగే ముఖ్యంగా సురేష్ అన్న, మా సురేష్, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని ముందుండి కూడా వాళ్ళు భుజాల మీద నడుస్తున్నారు. కానీ ఈరోజు సంతోషం ఏంటంటే వాసు వాళ్ళు యూత్ ఉదయం అడిగింది ఒకటే, అన్నా ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ అన్నా, మేమైతే ఎవరి దగ్గరికి పోవన్నా ఏదో డైరెక్ట్ గా మీతోనే మాట్లాడతాము, మాకు ఏదైనా పని ఉంటే ఒక రికమెండ్ చేసేటువంటి బాధ మాకు అవసరం లేదు, డైరెక్ట్ గా మీరు మాతో మాట్లాడతామంటేనే మేము మీతో చేద్దామని అన్నారు. సంతోషం అబ్బాయి, ఎందువల్లంటే కరెక్టే, ఎందువల్ల ఎంతో మంది పార్టీలో చేరాలని ఉంటారు, కానీ అక్కడ లోకల్ గా ఇంకేదైనా ప్రాబ్లం వల్ల డైరెక్ట్ గా ఎవరు రాలేకపోతున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు, కానీ ధైర్యం చేసి మా వాసు మనందరినీ ఇక్కడికి తీసుకొచ్చి మనందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేద్దాము, సునీల్ అందరూ కూడా ఆశీర్వదిద్దాము, సహాయం చేద్దాం అనేటువంటి మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి వాసుకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన ముఖ్య ముఖ్యంగా ఈరోజు యువత తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నారు అందరూ కూడా. ఎందువల్లంటే యువత అనుకుంటే ఏమన్నా చేయగలుగుతారు, మీరు ఓడించగలిగే సత్తా మీకుంది, గెలిపించగలిగే సత్తా మీకుంది. అంతా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో యువత చాలా అవసరం. మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు మీకు తెలుసు, యువగళం పేరు మీద గూడూరంతా కూడా పాదయాత్ర చేసిన విషయాన్ని కూడా సార్ గుర్తు చేస్తున్నా. పాదయాత్రలో ఎంతో మంది వేలాది మంది యువకులు ఆయన వెంట నడిచిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. రాబోయే రోజుల్లో మన యువ నాయకుడు ఖచ్చితంగా మంచి స్థానంలో ఉంటాడు. యువతకు అవసరమైనటువంటి ఉద్యోగాలు, అలాగే ఈరోజు ఆయన యువగళం సహాయ నిధి కింద చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డిగ్రీలు చేసి ఖాళీగా ఉంటారో, పాలిటెక్నిక్ చేసి ఖాళీగా ఉంటారో, నిరుద్యోగులు ఎవరు ఉంటారో వాళ్ళకి ఉద్యోగం వచ్చేంత వరకు నెలకి మూడు వేల రూపాయలు ఇవ్వగలది కింద ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉండాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు, అది ప్రైవేటు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఫిలప్ చేసే పరిస్థితిలో మన లోకేష్ బాబు గారు ఉన్నారని చెప్పి మీకు అందరూ తెలియజేస్తున్నా. అట్లాగనైనా తెలుగుదేశం పార్టీ గెలిస్తే మన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, చెప్పండి ఇంట్లో అమ్మకి అక్కలకి అందరికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ. అట్లాగే బస్సులో ఈ జిల్లాలో ఎక్కడైనా సరే టికెట్ లేకుండా ప్రయాణం చేసేటువంటి సౌకర్యం ఆడవాళ్ళకి కలిగించాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నారు. మన ఇళ్లలో ఎవరైనా సరే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఎవరైనా అమ్మ కానీ అక్క కానీ చెల్లి నెలకి పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. అమ్మున్నా అమ్మకి యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నా, చెల్లికి ముప్పై సంవత్సరాలు ఉన్నా ఇద్దరికి తలా పదిహేను వందలు నెల నెల ఇచ్చే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మన ఇళ్లలో ఎంతమంది బిడ్డలు చదువుకుంటారో, ఒక బిడ్డ చదివితే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు చదువుతుంటే ముప్పై వేలు, ముగ్గురు చదివితే నలభై ఐదు వేలు, నలుగురు చదివినా నలభై ఐదు ప్లస్ ఒక పదిహేను ఎంత అరవై అరవై వేలు. ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని పదిహేను వేలు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నా. అయితే గుర్తు చేస్తున్నా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇదే మాట చెప్పాడు. ఏమని? ఎంతమంది చదివితే పదిహేను వేలు ఇస్తాన్నాడు. గెలిచిన తర్వాత ఏమన్నాడు? నేను అట్లా అనలేదు, నేను అట్లా అనలేదు, ఒకరికే ఇస్తాన్నాడు. సరే, ఒకరు ఏంటంటే నేను పదిహేను వేలు ఇవ్వలేను, పదమూడు వేలు ఇస్తానని చెప్పి ఈరోజు మొదటి సంవత్సరం ఒక పదివేల మంది పడితే రెండో సంవత్సరం ఒక ఐదు వేల మంది పోతారు, ఐదు వేల మంది వచ్చాడు కార్యక్రమం. అంటే అంతా మోసం చేసి ఈ రాష్ట్రాన్ని దివాలా తీసి ఈ రోజు మీ అందరి పైన మూడు లక్షల చిల్లర అప్పు ఉంది మన అందరి పైన ఉంది. ఈరోజు ఈరోజు రాష్ట్రం చూశారు ఏ విధంగా ఉందో. మనం ఎక్కడ కూడా రాజధాని మా రాజధాని ఇదే చెప్పేటువంటి పరిస్థితి కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో లేదు. ఒక్క పరిశ్రమ రాలా, పరిశ్రమలు వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆయన నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల్లో ఉన్న పరిశ్రమల్ని బయట తెరవేశాడు తప్ప కొత్త పరిశ్రమలు తీసుకొచ్చే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు యువతంతా కూడా నమ్మకంతో ఈరోజు మీరు వచ్చారు. నేను చెప్పేది ఒకటే, గతంలో ఈ గూడూరు నియోజకవర్గాన్ని ఎక్కడుండో వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యే అయ్యారు. ఒక ఆయన వచ్చిందంటే చెన్నై వచ్చాడు, పోయాడు, చాప్ నీటి వెళ్ళిపోయినాడు. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఆయన వచ్చాడు రాపూర్ నుంచి, ఆయన వస్తాడు, మనకెవరు అందుబాటులో ఉండవు, ఉంటాడు, ఆయన చూసుకుంటాడు, చాప్ వెళ్ళిపోతాడు. కానీ సునీల్ కుమార్ మీ అన్న లోకల్, మీరు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా మీతో వచ్చి పోరాడి ఉండేవాడు నేను. ఏ అవసరం వచ్చినా మీరు నేరుగా అన్నా అని చెప్తే నేను పలికేవాడు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. గతంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మీ ఊళ్ళలో కానీ మీ వార్డులో కానీ ఏదన్నా పని జరిగిందంటే ఆ తెలుగుదేశం పార్టీ నేను మున్సిపల్ చైర్మన్ గా తొంభై ఐదులో ఉన్నప్పుడు, తర్వాత ఎమ్మెల్యేగా నేను గెలిచినప్పుడు తప్ప ఈ రోజు వరకు కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తట్టడి మట్టి కూడా మీ యొక్క వార్డులో కానీ మీ గ్రామాలు ఏదో అని చెప్పి నేను ధైర్యంగా తెలియజేస్తున్నా. అట్లాగే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సీఎం సహాయ నిధులు దాదాపు తొమ్మిది కోట్ల దాకా తీసిచ్చా. ప్రతి ఒక్క పేదవాడికి ఆరోగ్యం బాగాలేకపోతే అప్పటికప్పుడు వెళ్ళి ఈ రోజు వాళ్ళు అప్లికేషన్ ఇస్తే రేపు కల్లా పదివేలు, పది లక్షలు, పదిహేను లక్షలు కూడా తీసుకొచ్చే పరిస్థితి కూడా ఉందని చెప్పి మీకు అంత తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా కరోనా వస్తే సిటీ స్కాన్ లేదు మనకి గూడూరులో, నేను తీసుకొచ్చా. చంద్రబాబు నాయుడుతో మాట్లాడి బతిలాడి కాళ్ళు పట్టుకొని సిటీ స్కాన్. ఈ రోజు మన కరోనా రక్షించిందంటే ఆ సిటీ స్కాన్, సిటీ స్కాన్ లేకపోతే అందరూ ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పి. అలాగే మన హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్, డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అలాగే క్షయ సంబంధించిన వ్యాధిని కనుక్కున్నటువంటి మిషన్ తీసుకొచ్చింది కూడా మనమే అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు గూడూరులో ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, లోకేష్ బాబు గారి పుణ్యాన అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇంతమంది బిడ్డలు, ఇంతమంది చదువుకున్నటువంటి బిడ్డలు మమ్మల్ని నమ్మి మేము వచ్చినందుకు ఖచ్చితంగా మీ నమ్మకాన్ని అయితే వమ్ము చేయమని చెప్పి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవడం ఖాయం, మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు మంచి స్థానంలో ఉండడం ఖాయం. ఖచ్చితంగా యువత కోసం అనేక పథకాలు ఖచ్చితంగా వేయడం ఖాయం. అందరూ కూడా ప్రైవేటు సంబంధించిన ఫ్యాక్టరీలో ఎక్కడో ఒక దగ్గర చిన్న ఉద్యోగం అని ఇప్పించేటువంటి బాధ్యతని నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తున్నా. అట్లాగే వాసు, మీరందరూ వాసు మీద నమ్మకంతో ఇంతమంది, మేము కూడా కాలేజీ రాజకీయ రాజకీయాలు చేశాం, కానీ మాకెంత ఫాలోయింగ్ లేదు. లీడర్ అనేవాడు ఎప్పుడు కూడా అందరితో కలిసిమెలిసి ఉంటే లీడర్ అవుతారు, అంతేగాని ఒకరితో బాగా ఇంకొకరితో బాగా లేకపోతే లీడర్ కానే కాదు. లీడర్కి రావాల్సిన లక్షణాలు రాబోయే రోజుల్లో భవిష్యత్తులో వాసుకి మంచి నాయకత్వం పెద్దలు కిరణ్ గారితో, భాస్కరన్ గారితో, మా సీనన్న గారితో మాట్లాడి యువతలో కూడా ఒక మంచి పోస్ట్ ని ఇచ్చేందుకు వాసుకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి. ఇక రాబోయే రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఖచ్చితంగా మీరందరూ మాతో ఉంటారని నమ్ముతున్నాం. ప్రతి దగ్గర, ప్రతి బూత్ దగ్గర యువత అవసరం. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంతా దొంగోట్లు, మొత్తం దొంగోట్లు, బోగస్ ఓట్లు రాయించి రోజు ఇబ్బంది పెట్టే కార్యక్రమం. ఇతను మళ్ళీ కానీ గెలిస్తే ఇంక మన ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ మొత్తం దౌర్జన్యాలు, అనవసరంగా రౌడీ షీట్లు, లేకపోతే కేసులు, ఎస్సీల పైన ఎస్సీ ఎస్టీ కేసులు పెద్ద మనిషి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. యువతని నట్టేట ముంచినటువంటి ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఏ తప్పు చేయకపోయినా అన్యం పుణ్యం ఎరగని నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టినటువంటి శాడిస్ట్ ముఖ్యమంత్రి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మొన్న నిన్న నిన్న కేసులో సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడికి క్లీన్ చిట్ ఇచ్చింది, కొట్టేసింది. చంద్రబాబు నాయుడు సంబంధం అని చెప్పి సుప్రీంకోర్టు కొట్టేసే విషయం కూడా మీకు గుర్తు చేస్తున్నా. కాబట్టి ఇంకా ఎన్నో అభియోగాలు చేస్తున్నారు, అవి కోర్టులో నడుస్తున్నాయి. ఏం చెప్పినా కానీ తెలియజేస్తూ ఖచ్చితంగా మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయను. మీరు రేపు నుంచి పని లేనప్పుడల్లా పార్టీ ఆఫీసు వచ్చి కూర్చోండి. అలాగే మీరు ఖచ్చితంగా ప్రతి సెంటర్లో మన వాళ్ళు ఎక్కడ కూర్చున్నా డిస్కషన్ పెట్టండి. గూడూరు లోకల్ సునీల్ కుమార్, ఇంతకుముందు వచ్చిన ఎమ్మెల్యేలు అంతా నాన్ లోకల్, ఉండే సునీల్ కుమార్ గూడూరు టౌన్ లోనే, మిగతా వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఈ గూడూరులో అభివృద్ధి జరిగిందంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే విషయాన్ని కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మీ వార్డులో ఎట్లా అవుతున్నాయంటే, ఎల్ఈడి లైట్లు అవుతున్నాయంటే అది నారా లోకేష్ బాబు వచ్చిన ఎల్ఈడి లైట్లు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ రోజు ఆరిపోతే దిక్కులే. ఈరోజు మున్సిపాలిటీలో ఎక్కడెక్కడికి ఈ యొక్క రోడ్డు పాల్గొట్టినా అడిగేటువంటి దిక్కు మొక్కు లేదు. ఈ రోజుకి నీళ్లు వచ్చి రెండు రోజులు అయింది గూడూరు పట్టణంలో ఒక ఏరియాలో అయితే అడిగేటువంటి మనిషే లేడు. గతంలో మేము ఉన్నప్పుడు ఎవరు వచ్చినా స్పందించాం, ఒకరోజు ఆలస్యమైనా రెండు రోజులు పనిచేసి పెట్టాం. ఈ రోజు ఎవరు అధికారో తెలియదు, ఎవరు పనిచేస్తారో తెలియదు, ఎవరు ఎక్కడ పోయి మనోడు పోయి వాళ్ళ యొక్క బాధలు చెప్పుకోవాలో తెలియని పరిస్థితి రోజు ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈరోజు మీరు మాకు అండగా ఉండండి, మేము మీకు అండగా ఉంటాం. అందరు కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్న వరకు మన పోరాటం ఆగకూడదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంతమంది భారీ ఎత్తున దాదాపు మూడు నుంచి ఐదు వందల మంది భారీ ఎత్తున ఈరోజు మమ్మల్ని నమ్మి యువత తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. ఇప్పుడు అందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి శాలువాలు వేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా వరసరా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు లైన్ రండి, లైన్ రండి. బ్యాక్ వచ్చి బ్యాక్ వచ్చి వచ్చేయండి, సైడ్ వచ్చేయండి నాన్న, సైడ్ వచ్చేయండి.
మిగతా వాళ్ళు వచ్చారు రా రా రా.
శ్రీనాథ్, ఓ శ్రీనాథ్.
పోదాం అబ్బా. అయ్యా అర్థమైంది. ఓకే, నా అయిపోయారా? అయిపోయారా? ఏ రా ఇట్లా చంద్రముడి ఏదో కొంతమంది కూర్చుంటారా?
సేమ్ అదే అవుతాయి. మేము మళ్ళీ చూస్తాం, సేమ్ డైరెక్షన్ అదే. మీ తప్పు మీ డైరెక్షన్ తప్పు. బాబు జరగడా జరగండి, జరగండి చెప్తా. జరగండి.
జాగ్రత్త అరవింద.
ఇట్లా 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 పెట్టండి, పెట్టండి, ఇట్లా ఇట్లా అది అది ఇట్లా.
ఓకే ఓకే అన్న.